స్వచ్ఛత వారోత్సవాలు భాగంగా ఈరోజు కాకినాడ నగిరిపాల సంస్థ తరపున నలభై మూడవ వార్డులో మూడవ రోజు ప్లాస్టిక్ నివారణకి సహకరించాలని ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నివారిద్దాం పర్యావరణాన్ని కాపాడుదాం అంటూ నలభై మూడవ వార్డు అంతా ప్రతి వీధిలో ప్రతి ఒక్కరికి భారీ ర్యాలీతో అవగాహన కల్పించాలని కూటమి నాయకులు సచివాలయ సిబ్బంది పన్నెండవ circle sanitary inspector circle special officer తదితరులు పాల్గొన్నారు.
నలభై మూడో వార్డు అండి మాది, నలభై మూడో వార్డు. ఈవేళ ప్లాస్టిక్ నిర్మూలన పైన మున్సిపాలిటీ వారు ఎంతో కూడా అవగాహన కల్పిస్తున్నారండి. ప్రతి వారు కూడా ఈ ప్లాస్టిక్ ను వాడకూడదని ఎన్నోసార్లు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారండి. ప్రజలన్నీ కూడా గుర్తుంచుకొని ప్లాస్టిక్ ఎప్పటికప్పుడు వాడకూడదండి. మన పాలిథిన్ కానీ ఏది వాడకూడదు. ఓన్లీ కాగితం పేపర్లు, మనకి గోను సంచులు లాంటివి ఇవన్నీ వాడాలని మున్సిపాలిటీ సిబ్బంది కూడా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. కూటమి నాయకులు అందరూ వచ్చామండి. మేము అందరం కూడా ప్రజలకు కూడా మంచి అవగాహన పెట్టాం సార్.
స్వచ్ఛతా వారోత్సవాల సందర్భంగా మరి సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు ఈ యొక్క పర్యావరణ పరిరక్షణ మీద ఒక థీమ్ తీసుకొని మరి మొట్టమొదటి రోజున ర్యాలీలు, క్విజులు ఇవన్నీ కండక్ట్ చేసాం. తర్వాత రెండో రోజు మంగళవారం మరి ఈ యొక్క సిఎన్డి వేస్ట్ అంటే కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఇవన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. మూడో రోజు బుధవారం మనకి డ్రైన్స్ క్లీనింగ్, ప్లాంటేషన్ జరిగింది. నాలుగో రోజు మరి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్, మరి triple R reduce, recycle and ఈ ఈ యొక్క కాన్సెప్ట్ ని మరి ప్రజల్లో మరి పెంపొందించడానికి ఒక ర్యాలీ కండక్ట్ చేసాము. అదేవిధంగా శుక్రవారం రోజు ఐదో రోజు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం జరుగుతుంది.
తర్వాత శనివారం శనివారాన మరి గాంధీనగర్ పార్క్ లో మరి అంతా కూడా క్లీన్ చేయడానికి ప్లాన్ చేయడం జరిగింది. ఈ విధంగా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు అనుసరించి ప్రతి వార్డులో కూడా ఈ పన్నెండో సర్కిల్లో మరి ర్యాలీలు, కాంపిటీషన్స్, మరి ఇతరత్ర కార్యక్రమాలు చేస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ మరి ప్రజల్ని పర్యావరణ పరిరక్షణలో భాగం చేస్తూ మరి మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విధిగా నిర్వహించి పరిరక్షణకు బాధ్యత వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా ఈరోజు కాకినాడ నగరపాలక సంస్థ తరఫున నలభై మూడో వార్డు నలభై మూడో వార్డులో మాలకొండ స్కూల్ ఏరియాలో ఉన్నాం. మరి ఈ రోజు స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా మూడో రోజు అయినటువంటి ప్లాస్టిక్ నివారించే ప్లాస్టిక్ మీద అవేర్నెస్ ప్రజలందరికీ కూడా కల్పిస్తూ ర్యాలీని నిర్వహించాం. మరి ఏ ప్రోగ్రామ్ అయినా సరే సక్సెస్ అవ్వాలంటే ప్రజలు అవేర్నెస్, ప్రజలకి కోఆపరేషన్ లేనిది ఏది కూడా సక్సెస్ కాదు. మరి ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఆ ఇందులో తీసుకుని ఈ ప్లాస్టిక్ ని నివారించాలి. ప్లాస్టిక్ నివారిద్దాం, ఆ పర్యావరణాన్ని కాపాడదాం నినాదాలతోటి ఈ నలభై మూడవ వార్డు అంతా కూడా మారుమోగేలాగా అందరికీ ప్రజలు అవగాహన కల్పించాం. మరి ఇందులో ఈ రోజు ఈ స్వచ్ఛత వారోత్సవాల్లో పాల్గొన్నటువంటి మన కూటమి నాయకులు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఈ సర్కిల్ స్పెషల్ ఆఫీసర్ గారు, అలాగే సచివాలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొన్నారు. అందరికి కూడా మా నగరపాలక సంస్థ తరఫున ఆ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ కూడా thank you, thank you so much.